విశ్వావసునామ సంవత్సరంలో మరి మనకు సంపూర్ణ చంద్రగ్రహణం రోజున సంభవిస్తున్నటువంటి ఈ యొక్క పితృపక్షాలలో అసలు పితృదోషం అనేది ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా తెలుస్తారు అంటే మనకు మన కుటుంబంలో ఏది కూడా ఏ పని చేసినా ముందుకు పోదు కాబట్టి పితృదోషంగా కొంత భావిస్తూ ఉంటారు. సంతానం లేకపోవడం, భార్యాభర్తలు కలిసి ఉండకపోవడం, ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి మరి ఆ పితృదోషం పోవడానికి మన పూర్వీకులకు మనం చేయవలసినటువంటి కర్మకాండ ఏదైతే ఉందో అది కనీసం ఇప్పుడైనా కూడా చేయవచ్చు. ఆ కర్మకాండ చేయడానికి పితృపక్షాలలో మన యొక్క పితరులు ఏ తిథి రోజున చనిపోయినారో ఆ తిథి రోజున వారికి మరి భోజనం పెట్టడం కానివ్వండి, లేదా తర్పణాలు వదలడం కానివ్వండి, నువ్వులతో దక్షిణ దిశగా కూర్చొని తర్పణాలు వదిలితే వాళ్ళు తృప్తి చెందుతూ ఉంటారు, మనకు చక్కని ఆశీస్సులు ఇస్తూ ఉంటారు, మనకు అన్నిటా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది.